అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎలక్షన్లు అయిపోయినాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆ ఎలక్షన్కు ముందు లోకేష్ గారు చెప్పినట్టు రెడ్ బుక్ లో రాసుకున్న పేర్లని, ఆ చర్యల్ని, పాత ప్రభుత్వంలో చేసిన కొంతమంది వ్యక్తుల యొక్క చర్యలు కానీ, వాళ్ళ యొక్క కామెంట్లు కానీ అట్లన్నింటినీ కూడా తవ్వుతూ పోలీసులకి రిపోర్ట్లు చేస్తూ వీళ్ళు చర్యకు ప్రతిచర్య ప్రారంభించారు. దానికి సంబంధించి కొంతమంది అరెస్టులు చేయడం జరిగింది. అట్లాగే మిగతా వాళ్ళ గురించి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తారు, కేసులు పెడతారు, కానీ జరుగుతుంది, ఇవన్నీ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే గోదావరి జిల్లాలో ఇటువంటి పరిస్థితి లేదు. పచ్చని పశ్చిమ గోదావరి జిల్లాలో అసలు లేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది janasena కుర్రోళ్ళు, ఈ తెలుగుదేశం నాయకులు కొంతమంది ఏమనుకుంటున్నారంటే మనకి పేరు ఎట్లాగొస్తుంది, మనం కూడా పాత ఏదోటి తవ్వి ఏదో గొడవ చేసి ఎవడో ఒకడు కొట్టో తిట్టో భయపెట్టో పోలీస్ కేసు పెట్టో భయపెట్టకపోతే మనకు పేరు ఎలాగొస్తుంది, మనం నాయకులు అని ఎట్లా కనిపించుకుంటాం భవిష్యత్తులో అనే ఉద్దేశంతో కొంతమంది కలిపి ఇటువంటి రౌడీయిజాన్ని, ఈ జులైతనాన్ని ప్రదర్శించడానికి ప్రారంభించారు. దాంట్లో భాగంగా ఇది ఎట్లా ప్రారంభమైందంటే, ఇతని పేరు రెడ్డి.
అంటే janasena పార్టీ అంటే దాని పనికిరాని పార్టీ గురించి మాట్లాడుకుంటాం వేస్ట్ అండి, అది వేస్ట్ నా దృష్టిలో అయితే.
హ్మ్. మీ జిల్లా వాస్తవ్యులు హీరో.
ఏది వాస్తవం సరే. అసలు చిరంజీవి గ్రంథాలయం మాకు కావాలని అమ్మమంటే అది అమ్ముకుని వెళ్ళిపోయాడు చిరంజీవి. ఇక వాళ్ళకేముంటది?
ఆ గ్రంథాలయం ఆయనది కాదు, వాళ్ళ మేనమామది ఏదో అంటారు. ఆ ఇల్లు అది.
కాదు కాదన్న, కాదు కాదు.
హ్మ్.
కనీసం ఒకసారి ముందు ఓడిపోతే చచ్చిపోవాలి చిరంజీవి గారు.
హ్మ్.
ఇంకా కాంగ్రెస్ వస్తుందేమో కానీ తెలుగుదేశం వస్తుంది కానీ janasena రాదండి ఎప్పుడు.
ఇతను ఎప్పుడు 2019 అతను చెప్పిన మాటలు 2019 అప్పుడు ఏదో కామెంట్ చేశారంట చిరంజీవి గారు అక్కడ మొగల్తూరులో లైబ్రరీకి సైడ్ అలా ఇల్లు ఇమ్మంటే అమ్మేసుకున్నాడు, లేకపోతే పాలకొల్లులో ఓడిపోయినప్పుడే ఆత్మహత్య చేసేసుకోవాలి ఆయన అన్న విధంగా ఏదో కొన్ని కామెంట్లు చేశాడు. దానికి సంబంధించి మరి ఇతను మరి అన్నాడో లేదో ఒక ఫ్లెక్సీ ఒకటి కట్టి గూడ్స్ బండికి ఒక దానికి ట్రక్ ట్రాలీ ఆటోకి కట్టి ఇట్లాగా అందరు janasena తరఫున జన సైనికులు అని చెప్పి వాళ్ళ జన సైనికులు ఒక ఫ్లెక్సీ కట్టారు. ఏమనంటే ఈ ఎదవాడో తెలుసా అని చెప్పి janasena పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల చిరంజీవి గారు ఎవరో తెలియదు అంటే యాదవకి ఎదవ ఎవరో మీకు తెలుసా, ఒరే ఎదవా పవన్ కళ్యాణ్ గారు అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అని చెప్పి వీళ్ళు పెట్టారు. సరే, వాళ్ళ బాధ కోసమో లేకపోతే వాళ్ళ ఉత్సాహం కోసం పెట్టుకున్నారో అంతవరకు పర్లేదు. ఇది ఇతను ఈ విధంగా అలర్ట్ చేశారు. దీనికి తోడు నిన్న తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి తెలుగుదేశం పెద్దలు, అట్లాగే జనసేనకు సంబంధించిన కొంతమంది ఆ చట్టకు సంబంధించిన పెద్దలు, కొన్ని వేరే కులాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ కలిపి ఇతను కేకేసుకొచ్చారు.
నువ్వు అనేసి వెళ్ళిపోయావు. అట్లేమో ఎంత ఎలా అయిందని ఊరంతా తగలడేలా చేసావు. నీకేం తెలియట్లేదు. ఇప్పుడు మేమున్నా ఎప్పటి నుంచో 40-50 ఏళ్ళ నుంచి ఉన్నాం. ఎప్పుడైనా పొలిటికల్ లీడర్ అపోజిషన్ ఏమన్నా తిట్టావా?
అంటున్నారంట, అనకూడదు. వాళ్ళు కంప్లైంట్ మీటింగ్ లో చెప్పారు.
ఇలా ఇంటికన్నా నీకు ఏమొచ్చింది ఎలా అంటే వల్ల
నేను ఆ మాటలు తప్ప ఎవరిని ఏమనలేదండి ఇప్పుడు.
ఏ మాట అన్నావు? ఇప్పుడు ఇవన్నీ రికార్డు ఉంది కాబట్టి ఇది సరే.
ఇప్పుడు అదే 2019లో అన్నాను, 2019లో అన్నాను.
ఎప్పుడు అన్నాను అనవసరం అన్నావు లేదా? ఎప్పుడు అన్నాను అనవసరం అన్నావు లేదా? నువ్వేనా?
అన్నానండి.
ఈసారి అక్కడికి వస్తాం. ఇలా ఆఖరిసారి అందరికీ పొరపాటు ఇంకెప్పుడు చేయనని చెప్పేసి చెప్పా.
పొరపాటైంది అంటున్నారు.
వెళ్ళు.
కేకేసుకొచ్చి ఇతన్ని కింద పెద్ద ప్లాట్ఫారం మీద, పెద్ద ఎత్తు అరుగుల మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎత్తు అరుగుల మీద బయట కాలు మీద కాలేజ్ కూర్చుని పెద్దలు జమీందారులు అంతా కూడా అతను కింద చేతులు కట్టుకుని తప్పు అయిపోయిందండి అని చెప్పి చేతులు కట్టుకుని నమస్కరిస్తూ చెప్తున్నాడు. అక్కడికి అతను చెప్తున్నాడు, ఇది ఇప్పుడు పెట్టింది కాదండి బాబాయ్, ఇంకెప్పుడు పెట్టనంటే అది 2019లో అండి అది అని చెప్పి. 2019లో కూడా ఇతను ఏంటంటే దారిపోయి పనికిమాలిన యూట్యూబ్ ఛానల్స్కి సంబంధించిన న్యూస్ రిపోర్టర్ ఎవడో వెళ్ళి ఆ దగ్గర ఒక గొట్టం పెట్టి చిరంజీవి కోసం నీ అభిప్రాయం ఏంటి, పవన్ కళ్యాణ్ మీద నీ అభిప్రాయం ఏంటంటే స్వతహాగా ఇతను వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉండొచ్చు, ఆటోమేటిక్గా అలా ఏముండదు ఇక్కడ గెలవరు సావరు అని చెప్పి అతను చెప్పాడు. చెప్తా చెప్తా ఆ లైబ్రరీ విషయం చెప్పాడు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎప్పటి నుంచో తిరుగుతున్న ఒక తప్పుడు ప్రచారం ఏంటయ్యా అంటే, మొగల్తూరులో పెంకుటిల్లు చిరంజీవి గారు 3 లక్షలకు అమ్మేశాడు, అది ఆ ఊరు ప్రజలు లైబ్రరీకి అడిగారు అయినా ఇవ్వలేదని. యథార్థమైన విషయం ఏంటంటే చిరంజీవి స్వగ్రామం మొగల్తూరు కాదు, ఆ పెంకుటిల్లు ఆయనది కాదు, వాళ్ళ మేనమామలదే. వాళ్ళ మేనమామల ఆస్తి ఈయన ఎక్కడిస్తాడో అంటే ఒక 3 లక్షలు 4 లక్షల రూపాయలు లైబ్రరీకి ఉదారంగా దానం చేయలేనంత పరిస్థితిలో చిరంజీవి గారు ఉన్నారా? లేరు కదా. అది తెలుసుకోకుండా కొంతమంది ట్రోలింగ్ చేస్తూ మొదలుపెట్టి మొదలుపెట్టి మొదలుపెట్టులో అది నిజమైన భ్రమలోకి వెళ్ళిపోయారు జనం. ఇటువంటి వాళ్ళు పూర్తిగా నాలెడ్జ్ లేకుండా పూర్తిగా తెలుసుకోకుండా ఎట్లాగా క్రియేట్ చేశారు. అదే మాట అతను అన్నాడు, పవన్ కళ్యాణ్ కూడా ఓడిపోతాడని చెప్పి. ఎందుకంటే అది లేటెస్ట్గా అయితే వేరే అర్థం వచ్చాడు. మొన్న ఎలక్షన్లకి ముందే అయితే పవన్ కళ్యాణ్ 2 సార్లు ఓడిపోయాడు అని చెప్పి కూడా అందరూ ఆ మాట అనలేదు. అంటే అదే 2019 ఎలక్షన్ అప్పుడుది. అది పట్టుకుని వచ్చి ఈ జన సైనికులంతా కలిపి ఈ తెలుగుదేశం వాళ్ళు కలిపి అది అల్లరి చేయటం మొదలుపెట్టి పెద్ద పబ్లిసిటీ చేసి పెద్ద గొడవ చేస్తే నిన్న అతను కేకేసి అవమానించారు. సరే, అవమానించారు, తప్పు అయిపోయిందని చెప్పించారు, అక్కడితో వదిలేయచ్చు కదా. దాన్ని వీళ్ళు వీడియో తీశారు. పైగా ఈ తెలుగుదేశానికి జనసేనకి సంబంధించిన వ్యక్తులు చేసి సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేస్తున్నారు. ఏమని దాని అర్థం ఏంటంటే, ఒరే బాబు మీరంతా ప్రజలు, ఆచరణ నియోజకవర్గ ప్రజలంతా తెలుసుకోండి, ఇప్పుడు అధికారం మాది, మేము చెప్పినట్టు జరగాలన్నీ. మీరు ఎవరైనా ఇటువంటి పిచ్చ పిచ్చ కామెంట్లు చేశారంటే ఇలాగే ఉంటుంది ట్రీట్మెంట్ అని చెప్పి అందరినీ ఆచంట నియోజకవర్గ ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసే విధంగా సోషల్ మీడియాలో ఇట్లా చేస్తున్నారు. రేపు ఎవరో కూడా ఏ అన్యాయం చేసినా మాట్లాడరు, బాబాయ్ మళ్ళీ కేకెత్తారేమో, పెద్దలు చౌదరి గారు కేకెత్తారేమో, ఆ నాయుడు గారు కేకెత్తారేమో, లేకపోతే షాకర్ గారు కేకెత్తారేమో, ఆడు మొన్న అయితే ఆయన అయితే చేతులు కట్టుకుని ఇలా దండం పెడుతూ వదిలేరు, మొన్న ఏమైనా చెట్టు కట్టి కొట్టేస్తారేమో అని చెప్పి భయం వేసిపోతుంది జనాలందరికీ. నాకు కూడా, నేను పెనుగొండలోనే కదా, ఆచరణ నియోజకవర్గం కదా. కాబట్టి చెప్పింది ఏంటంటే కొంచెం ఇటువంటి పద్ధతులు కొంచెం మానుకుంటే మంచిదని చెప్పి నా ఉద్దేశం. ఎందుకంటే గోదావరి జిల్లా ప్రజలు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. అది ఏ విధంగా అంటే మీకు కూడా ఇచ్చిన హెచ్చరిస్తున్నాను, మీకు కూడా హెచ్చరిక తెలియ చెప్పాలి కదా. మీరు వార్నింగ్ ఇచ్చారు, ప్రజలకు ఒక హింట్ ఇచ్చారు, ఒక సూచన చేశారు, మాతో ఎట్లా ఉంటారు. అట్లా ఉంటే మీరు ఎక్కడ ఇబ్బందులు పడతారంటే సెన్సిటివ్ పీపుల్. ఎందుకంటే ఇతను ఏమన్నాడు, చిరంజీవి గారు పాలకొల్లులో ఆవిడ చేతిలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి చేతిలో ఓడిపోయినప్పుడే అతను చచ్చిపోవాలన్నాడు.
అంటే ఏంటి, అవమానం తట్టుకోలేకపోతే దాని పర్యవసానం, దానికి పరిష్కారం ఏంటంటే చావుని భావించే ప్రజలు ఎక్కువ మంది ఉంటారు. అందులోనే చిన్న స్థాయి, ఆర్థికంగా సామాజికంగా చిన్న స్థాయిలో ఉన్న వ్యక్తులు. అటువంటి పరిస్థితుల్లో ఎవడైనా మీరు ఇటువంటి అవమానాలు చేస్తుంటే, ఇటువంటి అవమానాలు కాదు, మీరు నిన్న అవమానం చేసిన వ్యక్తే నా గురించి ఫ్లెక్సీ కట్టి ఊరంతా తిప్పారు, నా కేకేసి అక్కడ మందలించి అది వీడియో తీసి అందరికీ పంపారు, నా పిల్లం బిడ్డలు అందరూ అల్లరైపోయారు ఊరు వాడా అని చెప్పి అతను ఏమైనా ఆత్మహత్యా ప్రయత్నం లాంటి ఏమైనా చేసాడే అనుకోండి, మీ వీడియోలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరికీ తీసుకెళ్ళి లోపల పడేస్తారు, మీరు మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితే ఉండదు. ఇంకొకటి, అలా చేయకుండా ధైర్యవంతుడు ఉండి అవమానానికి ప్రతీకారం తెచ్చుకోవాలనుకున్నాడు అనుకోండి, ఓ చుక్కేసుకొచ్చాడా మీకు చుక్కలు కనపడతాయి, అంతే కదా, వేరే వేరే కాదు. ఎందుకంటే మీరు ఐక్యమత్యంతో ఉండి ఉమ్మడిగా 10 మంది కలిపినప్పుడు మీరు అతన్ని అవమానం చేశారు, ఒంటరిగా దొరకపోతారా ఏదో సమయంలో సన్నివేశంలో అని చెప్పి అతను కాపు కాశాడు అనుకోండి, మీరు బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఇదేమీ మిమ్మల్ని హెచ్చరికతో వార్నింగ్ కాదు, ఇట్లా జరగచ్చు అని ఉంది, ఎన్నో జరిగినాయి. అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది ఫ్యాక్షన్ అనేది. రాయలసీమలో ఫ్యాక్షన్లు అంటే ఏంటి, సరదాగా చంపుకుంటూ కాదు, ఇటువంటి చిన్న చిన్న తగువులే పెద్ద మంటలు అయిపోతాయన్నమాట. కాబట్టి ఎందుకంటే అలా కాదండి, మేము పెద్ద మనిషి తరాగా ఈ వ్యవహారం పిల్ల పిల్ల ఇంకా గొడవ ఎక్కువైపోద్దని చెప్పి సెటిల్ చేద్దామని చెప్పి పెట్టామండి అంటే సెటిల్ చేస్తాను మీరెవరు, మీకు ఏమన్నా బాధ ఉంటే పోలీసు రిపోర్ట్ ఇవ్వండి, పోలీసులు సెటిల్ చేస్తారు. కూర్చోబెట్టి అలా కాదురా బాబు మీరు గొడవ పడకండి, ఎలక్షన్లు అయిపోయి సామరస్యంగా ఉండండి, ఒకే ఊర్లో ఉన్నారు కదా అని చెప్పి ఏదో వాళ్ళు చెప్పి వాళ్ళు సెటిల్ చేస్తారు. అంతేగాని పూర్వం పెద్ద మనిషి మాట గౌరవించి, పెద్ద మనిషి పిలిస్తే వచ్చి, పెద్ద మనిషి చెప్పినప్పుడు చెప్పినట్లు చేసి అతని దగ్గర ఒక కమిట్మెంట్ ఇస్తే దాన్ని పాటించే వ్యక్తులు పూర్వం ఉన్నారు. ఇప్పుడు రాజకీయం ఎట్లా ఉంది, do or die, చావో రేవో తేల్చుకోవాలనే పరిస్థితిలో ఉన్నారు. అది ఎలక్షన్తో ఆగట్లేదు, రిజల్ట్తో ఆగట్లేదు, ఆ 5 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది. వాళ్ళ పెళ్ళిళ్ళలో కానీ, చుట్టాల్లో కానీ, బంధువుల్లో కానీ, అసలు ఏ విధంగా ఊర్లో కానీ కులంలో కానీ ఎక్కడైనా సరే ఆ అన్ని కట్ చేసుకుంటారు. ప్రత్యర్థులుగా ఉండలేదు, శత్రువులుగా తయారైపోతారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఆయన కేకేసి ఈయన కేకేసి ఆ వ్యవహారాలు సెటిల్ చేస్తాం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను కూర్చున్న పెద్దలందరూ చాలా మంది నాకు పరిచయస్తులు, చాలా గౌరవప్రదమైన వ్యక్తులు కూడా ఉన్నారు. అందుకే వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, లేకపోతే అందరూ కూర్చున్న ప్రతి ఒడి పేరు నాకు తెలుసు, అందరి పేర్లు నాకు తెలుసు, నేను చెప్తున్నాను. కానీ అది పద్ధతి కాదు. వాళ్ళందరూ నాకు పరిచయస్తులు, నేను కూడా వాళ్ళకి తెలుసు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. కానీ మీరు చేస్తే మాత్రం 100కి 100% తప్పు. దీనికి సంబంధించిన అయితే ఏం చర్య తీసుకుంటారో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు కదా, కక్షలు ఉండవు కార్పణ్యాలు ఉండవు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, అందరికీ కూడా, మన ఎస్పీ గారికి, సిఐ గారికి, అందరికీ కూడా ఈ వీడియోలన్నీ పంపిస్తాను. వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారో చూద్దాం. ఇక ముందు ఎటువంటి జరగకుండా చూడాలని చెప్పి, ఒకవేళ ఇదే పద్ధతి పాటిస్తూ అధికారం మాది, janasena బీజేపీ, ఈ కేంద్రంలో ఉంది బీజేపీ, ఇక్కడ రాష్ట్రంలో janasena తెలుగుదేశం కూటమి ఉంది, మేము ఇదే పద్ధతి పాటిస్తాం, ఎవడేం చేసుకుంటాడో చేసుకోండి అని చెప్పి అదే ప్రయత్నంలో కానీ ఉంటే ఎవరు ఏం చేసుకోవాలో అదే చేసుకుంటారో. ఇటువంటి వాడు చిన్న వాళ్ళకి ఎవరికైనా అవసరం వస్తే వాళ్ళకి అండగా ఉండటానికి నా బోటు వాళ్ళు కొంతమంది సిద్ధంగానే ఉన్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.